రైట్, మా ప్రతినిధి విజయ్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. విజయ్, ఒక్కొక్కరి మీద పలు అభియోగాలు నమోదు చేసింది ఏసీబీ. అయితే ఫార్ములా ఈ రేస్ కేసుకి సంబంధించి KTR ప్రాసిక్యూషన్ రిపోర్ట్ లో బిజినెస్ రూల్స్ ఉల్లంఘన జరిగినట్టుగా స్పష్టంగా చెప్తోంది ఏసీబీ. ఈ బిజినెస్ రూల్స్ ఉల్లంఘన తీవ్రత ఏ స్థాయిలో కనిపిస్తోంది? ఏ స్థాయిలో ఈ ఉల్లంఘన జరిగింది?
రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా గవర్నర్కి ఏదైతే ప్రాసిక్యూషన్ కోసం లెటర్ రాసిందో ఆ లెటర్ TV nine చేతిలో ఉంది. నిన్ననే మొన్న దాదాపుగా అనుమతి గవర్నర్ ఇచ్చారు. ఆ గవర్నర్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో చాలా అంశాలని మెన్షన్ చేశారు. దీంట్లో ఒకసారిగా రిపోర్ట్ మనం పరిశీలిస్తే దాదాపుగా ఇక్కడ చూడొచ్చు, ఈ కేసుకు సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ అంటే దానకిషోర్ ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ఈ కేసుకి కంప్లైంట్గా ఉన్నారు. అయితే దీంట్లో ఉన్నటువంటి రోల్స్ అన్ని కూడా ఎవరైతే అక్యూజ్ ఉన్నారో ఇప్పటిదాకా మీరు చెప్పారు. కానీ ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో, ఇంపార్టెంట్ ఫైండింగ్స్ అండ్ ఎవిడెన్స్ ఏదైతే ఏదైతే మెన్షన్ చేసిందో, A C B investigation reveal that following important findings ఏదైతే చెప్పారో దా అవి చాలా కీలకం. దీంట్లో దాదాపుగా ఎనిమిది అంశాలతో గవర్నర్కి పంపారు. దీంట్లో క్విడ్ ప్రోకో జరిగింది, ఈ కాన్స్పిరసీ అండ్ క్విడ్ pro quo జరిగింది అని చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. దాంట్లో చూస్తే ఈ మొత్తం వ్యవహారంలో దాదాపుగా ఈ ఏదైతే హైదరాబాద్లో ఈ ఫార్ములా నిర్వహించాలన్నది KTR సొంత నిర్ణయం, ప్రభుత్వ అనుమతి లేకుండానే ప్రైవేట్ డిస్కషన్స్లో ఆయన నిర్వహించారు, క్విడ్ ప్రోకో జరిగింది. సో దీంట్లో కీలక ఫైండింగ్ అంతా కూడా దీంట్లో క్విడ్ ప్రోకో జరిగింది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ క్విడ్ ప్రోకో అరేంజ్ అగ్రిమెంట్ అనేది జరిగింది. ఈ మొత్తం వ్యవహారం ద్వారా బీఆర్ఎస్ పార్టీకి నలభై నాలుగు కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ వచ్చాయి ఈ రేసు నిర్వహించడం ద్వారా అనేది చాలా స్పష్టంగా ఏసీబీ మెన్షన్ చేసింది. బీఆర్ఎస్కి ఇచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది ట్రై పార్టీ అగ్రిమెంట్ ముందుకే ఈ ఎలక్టోరల్ బాండ్స్ చెల్లించారన్నది దీంట్లో ప్రధానమైన అలిగేషన్. దీంట్లో చూడొచ్చు, చాలా ఇంకా మెన్షన్ చేశారు. దీంట్లో ఆ సమయంలో ఏదైతే model code of conduct M C C violation జరిగాయి, ఇక్కడ సెక్రటరియట్ బిజినెస్ రూల్స్ ఎక్కడ కూడా పాటించలేదు. రెండు అగ్రిమెంట్లకు సంబంధించి కూడా రాష్ట్ర ఆర్థిక శాఖకు ఎలాంటి ముందస్తు సమాచారం లేదు. బిజినెస్ రూల్ని ఉల్లంఘిస్తూ కూడా మొత్తం కూడా అప్పటి ఆర్థిక శాఖ మంత్రి, ముఖ్యమంత్రికి, మంత్రి మండలి సంబంధించి ఇక్కడ చూడొచ్చు, Chief secretary, finance minister, chief secretary chief minister and the council of ministers clear violation of the Telangana secretariat business rules and financial code. So K T R పైన ఉన్న ప్రధానమైన అలిగేషన్, ఆయన మంత్రిగా ఉండి ఆ మంత్రివర్గానికి సంబంధించినటువంటి పర్మిషన్ కావచ్చు ఎక్కడ కూడా తీసుకోలేదు. ఆయన మంత్రిగా ఉండి మొత్తం ముఖ్యమంత్రితో పాటుగా గవర్నర్, రాష్ట్ర మంత్రి మండలి సంబంధించినటువంటి ఇక్కడ తీసుకోలేదు. సో అప్పుడు ఆ సమయంలో రాష్ట్రంలో మోడల్ కోడ్ కండక్ట్ ఉంది, అసెంబ్లీ ఎలక్షన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది. ఎక్కడా కూడా అతను కనీసం అటు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కావచ్చు, గవర్నర్ పర్మిషన్ తీసుకోలేని కూడా KTR సంబంధించి మెన్షన్ చేశారు. ఇక మనం దాంట్లో చూస్తే రోల్ ఆఫ్ the accused నుంచి కూడా దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కేటీఆర్కి సంబంధించి ఏ వన్గా ఉన్న KTR ద ఇతను ఇంటెన్షనల్గా తను సొంత డెసిషన్ తీసుకున్నాడు, అప్రూవల్స్ కూడా పూర్తిగా తన సొంత డెసిషనే. అతను హెచ్ఎండిఏ కాంపిటేటివ్ అథారిటీగా ఉండి దాదాపుగా తనకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ మొత్తం ఒప్పందంలో ఉన్నాడన్నది మెన్షన్ చేశారు. అరవింద్ కుమార్ సంబంధించి కూడా ఆయన స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎంఏయుడిగా ఉండి కూడా గవర్నర్ అనుమతితో చేయాల్సినటువంటి సంతకాలంతా కూడా సొంతగా చేశారనేది మెన్షన్ చేశాడు. ఈ రకంగా దాదాపు ఏడు పేజీలతో కూడినటువంటి రిపోర్ట్లో అనేక అంశాలను మెన్షన్ చేశారు. ఒక్కొక్కరికి సంబంధించి దాదాపుగా దీంట్లో ఒక కీలక విషయం, ఈ మొత్తం వ్యవహారంలో దాదాపుగా వీళ్ళు చెప్తున్న ప్రకారంగా ఒక్కొక్కరికి సంబంధించి ప్రాసిక్యూషన్ అంతా కూడా ఎఫ్ఈఓ సీఓకి సంబంధించి కూడా అక్రమంగా అగ్రిమెంట్లు చేసుకున్నాడు, అగ్రిమెంట్తో సంబంధం లేని హెచ్ఎండిఏ నిధుల నుంచి నిధులు పొందాడని మెన్షన్ చేశారు.
Right
వీళ్ళందరిపైన కూడా ప్రాసిక్యూషన్కి మంత్రి కేటీఆర్కి, మాజీ మంత్రి కేటీఆర్కి ప్రాసిక్యూషన్కి అనుమతిస్తూ గవర్నర్ ఇచ్చినటువంటి లేఖ ఇది. ఈ లేఖలో మాత్రం ఖచ్చితంగా ఆయన పైన నమోదైన ఈ ఆరు సెక్షన్లు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ మంత్రిగా ఉండి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడానికి సంబంధించిన వ్యవహారం పైన ఖచ్చితంగా విచారణ ఎదుర్కోవాల్సిందే. ఆ విచారణ ద్వారా పూర్తి స్థాయి అంశాలు జరుగుతాయి. క్విడ్ ప్రోకో జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి లబ్ధి జరిగింది అనేది ఈ రిపోర్ట్ ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ ఏసీబీ ద్వారా గవర్నర్ దగ్గరికి అయితే పంపింది. గవర్నర్ ఓకే చేసి ప్రాసిక్యూషన్ పర్మిషన్ పర్మిషన్ ఇస్తూ అయితే ఆయన రిప్లై ఇచ్చారు.
right thank you Vijay.